హాయ్ ఫ్రెండ్స్, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు కలుగును గాక. మరి ఈనాటి ధ్యానాంశముగా మొదటి సమూయేలు ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనంలో ఒక మాట ఉంటుంది. అదేంటంటే, ఇశ్రాయేలీలు ఆ యొక్క సమూయేలు అనే అతన్ని న్యాయాధిపతిగా ఉంటాడు. ఈ న్యాయాధిపతిగా ఉన్నటువంటి సమూయేలుని ఈ ఇశ్రాయేలీలు ఏమంటారంటే, మీరు బహుకాల వృద్ధుడు అయిపోయావు, మీ కుమారులు అంతగా వాళ్ళు మీ అంతటి అనుభవం వాళ్ళకి లేదు, కాబట్టి మాకు సకల జనుల చొప్పున మాకు ఒక రాజుని నియమించండి అని అడిగినప్పుడు సమూయేలు చాలా బాధపడతాడు. బాధపడి ఆ రోజుల్లో ఈ యొక్క ఇశ్రాయేలీల కష్టాలు, బాధలు, శ్రమలు ఏదైనా సరే సమూయేలు ప్రార్థన చేసి దేవుణ్ణి అడిగి ఆ విధంగా ఆ ఇశ్రాయేలీలకి సహాయం చేసేవాడు. దేవుడు చెప్పిన మాటను ఇశ్రాయేలీలకు తెలియజేసేవాడు. ఆ విధంగా ఉన్నప్పుడు ఎప్పుడైతే సమూయేలుని వాళ్ళు వద్దనుకుంటారు, వద్దనుకున్నప్పుడు సమూయేలు వెళ్ళి బాధపడి యెహోవా దేవునికి మొరపెట్టినప్పుడు, సమూయేలు నువ్వెందుకు బాధపడుతున్నావు? వాళ్ళు విసర్జించింది నిన్ను కాదు నన్ను, వారు నా యొక్క మాటలు నీ ద్వారా తెలియజేయడం, తద్వారా వారు పొందుకునేటువంటి ఆశీర్వాదాలు వాళ్ళు వద్దనుకుంటున్నారు, కాబట్టి నువ్వు బాధపడకు, వారికి సరే ఒక రాజుని నియమిస్తానని చెప్పు, వాళ్ళ ఇష్టం ప్రకారమే వారి యొక్క ఆ రాజు ఏం చేస్తాడు అన్నది కూడా వాళ్ళకి చెప్పు, వాళ్ళకి ఇష్టమైతే రాజుని నియమిద్దాము అని చెప్పేసి చెప్పినట్టుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఆ తర్వాత వారు కోరుకున్నట్టే ఒక రాజుని నియమించడం, ఆయనే సౌలు. ఆ సౌలు బహుభయంకరంగా ఇశ్రాయేలీల్ని మరి ఆ యొక్క దేశంలో పరిపాలించడం ఇవన్నీ జరుగుతుంది. అదంతా మీ అందరికీ తెలిసిందే. ఇకపోతే ఈరోజు మనం ధ్యానించే అంశం ఏంటంటే, దేవుడు తన ప్రజలను ఎవరిని కూడా ఈ లోకంలో అన్యజనులే కాదు, ఇస్రాయేలీలే కాదు, క్రైస్తవులే కాదు, లేదా హిందువులే కాదు, ముస్లిమ్సే కాదు, అందరూ కూడా ఆయన ప్రజలే. కానీ ప్రజలందరూ కూడా విడిపోయి వారికి నచ్చిన రీతిలో జీవిస్తూ వారికి నచ్చినటువంటి దేవుళ్ళను వారు మరి పూజిస్తూ జీవిస్తూ ఉన్నారు. అందువల్లనే దేవుడు కూడా వారికి మంచి అధికారులను, మంచి రాజులను మొట్టమొదటి నుంచి కూడా నియమించడానికి ఇష్టపడుతూ ఉంటే, వాళ్ళు ఎప్పుడు కూడా వారు దేవుని యొక్క మంచితనాన్ని, దేవుని యొక్క ఆ యొక్క మంచి గుణగణాలని వాళ్ళు ఎరుగక ఈ లోక సంబంధమైనటువంటి ఇష్టాల వైపే వాళ్ళు వెళుతూ దేవునికి వ్యతిరేకమైనటువంటి తీర్పును వారు పొందుకుంటూ ఉన్నారు. ఆ నేపథ్యంలోనే మనం చాలా విషయాలు బైబిల్లోనే చూస్తాం. అంటే మొట్టమొదటి నుంచి కూడా తండ్రి అయిన దేవుడు ఈ యొక్క ఇశ్రాయేలీలతో ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఆయన వారిని ఎంతగానో మంచిగా వారిని కనాను దేశానికి నడిపించాలనేది ప్రయత్నం చేస్తే ఆయన విసర్జించి అన్యదేవతల వైపు తిరగడం, లేదంటే రాజులు కావాలని కోరుకోవడం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ రకరకాలుగా తండ్రి అయిన దేవుణ్ణి ఇబ్బంది పరుస్తూనే ఉన్నాడు. అలాగే మనం న్యాయాధిపతులు తొమ్మిదో అధ్యాయము ఎనిమిదో వచనంలో కూడా మనం చూసినట్లయితే అక్కడ కూడా మనం గమనిస్తాం. అక్కడ ఏంటంటే అక్కడ యెరుబ్బాబెలు అనే ఒక ఆయన ఉంటాడు. ఆయనకి డెబ్బై మంది సంతానం. ఆ యొక్క డెబ్బై మంది సంతానంలో మరి ఒకడు ఒక వేరొక స్త్రీకి పుట్టినటువంటి అబీమెలెకు అనేటువంటి ఒకడు ఉంటాడు. ఆడు ఏం చేస్తాడంటే ఈ యొక్క తండ్రి కుమారులైనటువంటి ఆ డెబ్బై మందిని చంపేస్తే నేను రాజునైపోతాను కదా అని చెప్పేసి ఇజ్రాయెల్ అందరినీ కూడా సమావేశపరిచి, అక్కడ ఉన్నటువంటి యజమానులందరినీ కూడా సమావేశపరిచి, నేను మీకు రాజుగా ఉండాలని నేను ఇష్టపడుతూ ఉన్నాను, ఒక్క రాజుగా నేను మిమ్మల్ని పరిపాలించాలని ఇష్టపడుతున్నానా, లేకపోతే నా తండ్రి అయినటువంటి సంతతి అయినటువంటి డెబ్బై మందిని మంది పరిపాలించడం మీకు ఇష్టమా అని చెప్పేసి వాళ్ళని అడిగినట్లుగా చూస్తాం. ఆ విధంగా అతనికి అతనే ఆ డెబ్బై మందిని చంపేసి ఈ యొక్క రాజుగా తన్ను తానే బయలుపరుచుకొని మూడు సంవత్సరాలు ఇక ఇశ్రాయేలీల మీద మరి అధికారం చెల్లించినట్టుగా మనం చూస్తాం. కానీ ఇక్కడ ఈ యొక్క యెరుబ్బయలు చిన్న కుమారుడు ఒకడు ఉంటాడు, యోతాము అని. ఈ యొక్క యోతాము ఏం చేస్తాడంటే ఇతని దెబ్బకి భయపడి పారిపోయి దాక్కుంటాడు ఈ మూడు సంవత్సరాలు. ఆ తర్వాత ఈ యొక్క అబీమెలెకుని చంపేయడం ఇదంతా జరుగుతుంది. ఆ నేపథ్యంలో అబీమెలెకు యోవాబు యోతాము ఈ యొక్క దేవుణ్ణి నమ్మి దేవునితో జీవిస్తూ ఉంటాడు. దేవుని దగ్గర మాట తీసుకుంటాడు, దేవుని ప్రార్థన చేసి దేవుడు చెప్పినట్టుగా వింటూ ఉంటాడు. ఈ నేపథ్యంలో అక్కడ ఒక స్టోరీ ఉంటుంది. అదేంటంటే ఒక అడవిలో చాలా వృక్షాలు ఉన్నాయట, రకరకాల జాతులైనటువంటి వృక్షాలు ఉన్నాయి. ఆ వృక్షాలన్నీ కలిపి తమకు ఒక రాజుని ఎంచుకుందాము అని, ఇది ఇశ్రాయేలీల కోసమే చెప్పింది, రాజుని ఎంచుకుందాము అని చెప్పేసి అప్పట్లో మంచి శ్రేష్టమైనటువంటి చెట్లు ఏవి ఉన్నాయో ఆ చెట్లను ఎంచుకొని మొట్టమొదటిగా ఒక చెట్టు దగ్గరికి వెళ్ళారు.
ఈ చెట్లన్నీ కలిసి అన్నాయట, బాబు బాబు మమ్మల్ని ఏలడానికి నువ్వు రాజుగా ఉండు అని చెప్పి ఒలివ చెట్టు దగ్గరికి వెళ్ళి అడిగారట. ఒలివ చెట్టు అనిందంట, నేను మిమ్మల్ని తలాడిస్తూ మీరు చేసే పనులన్నీ వింటూ ఇవన్నీ చేస్తూ కూర్చోవడం నా నాకు ఇష్టం లేదు. నాకంటూ దేవుడు ఒక ప్రత్యేకతనిచ్చాడు. నా యొక్క నూనెతో రాజుల్ని అభిషేకిస్తాను, దేవునికి కూడా అభిషేకంగా నేను ఉంటాను, నాకు అంత ఘనత ఉంది. కాబట్టి మీ దగ్గరకు వచ్చి నేను నా యొక్క వృత్తిని నా యొక్క ప్రవృత్తిని మార్చుకొని మీకు రాజుగా ఉండను, నాకు ఇష్టం లేదు అంటాడు. ఆ తర్వాత వెళ్ళి అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్తాయట ఈ చెట్లన్నీ కూడా. వెళ్ళి ఆ యొక్క అంజూరపు చెట్టుని అడుగుతాయట, బాబు బాబు నువ్వు మాకు రాజుగా ఉండు, మేము నీ కింద పని ఉండాలని అనుకుంటున్నాము అంటే, ఈ అంజూరపు చెట్టు కూడా అంటుందట, నేను చాలామంది ఆకలి తీరుస్తాను, చాలామందికి నేనంటే ఇష్టము, నా అంజూరపు ఆకులతో ఎంతోమందికి గాయాలకు కట్లు కడితే అవి తగ్గుతాయి. ఇంత శ్రేష్టమైనటువంటి దాన్ని, ప్రజల కోసం ఉపయోగపడేదాన్ని నేను రాజుగా వచ్చి మీ మీద తలాడించుకుంటూ నా యొక్క శ్రేష్టమైన జీవితాన్ని నేను పాడు చేసుకోలేను అని చెప్పిందట. ఇదేంటిది ఇలాగన్నది అని చెప్పి ద్రాక్షవల్లి దగ్గరికి వెళ్ళారట. ద్రాక్ష దగ్గరికి వెళ్ళి, అమ్మ అమ్మ మరి నువ్వైనా మమ్మల్ని పరిపాలించు, మేమందరం నీ కింద బతుకుదాం అనుకుంటున్నాం, నువ్వు రాజుగా ఉండాలి అంటే, ద్రాక్షవల్లి అనిందంట, నేను మీ దగ్గరికి వచ్చి పరిపాలిస్తూ మిమ్మల్ని అదిగా చేయాలంటే నాకున్నటువంటి శ్రేష్టమైనది ఒకటి ఉంది, నేను మంచి ద్రాక్ష పళ్ళను పండి నాలో వస్తాయి, అవి రాజుల దగ్గర నుంచి పేదవాడి వరకు కూడా అందరూ త్రాగి తృప్తి పొందుతారు. నా యొక్క ఈ యొక్క ద్రాక్ష రసం ఎంతో శ్రేష్టమైనది, మీ ఆరోగ్యాలను కాపాడుతుంది, ఎంతోమంది ఆకలిని కూడా తీరుస్తుంది. కాబట్టి నా యొక్క ఈ యొక్క గొప్ప ఆధిక్యతను నేను విడిచిపెట్టి నేను మీకు రాజుగా ఉండలేను అని చెప్పిందట. మళ్ళీ ఇదేంటిది ఎవరు కూడా రావట్లేదు అని చెప్పి ఆఖరికి ఒక ముళ్ళ తొప్ప, ముళ్ళ కంచె అంటాం కదా, ముళ్ళతో ఉండినటువంటి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళిందట వెళ్ళారట వీళ్ళంతా. వెళ్ళి, బాబు బాబు ఎంతోమందిని అడిగాము, ఎవ్వరు కూడా ఇష్టపడట్లేదు మమ్మల్ని పరిపాలించడానికి, కనీసం నువ్వన్నా పరిపాలించు మమ్మల్ని అని. అదెంత భాగ్యము, అయితే నేను మీకు రాజుగా ఉంటాను, మీరు హ్యాపీగా నా యొక్క ముళ్ళ కంచె నీడన మీరు సేద తీరచ్చు, రండి అని చెప్పేసి అది ఒప్పుకుందంట.
ఇందులో తాత్పర్యం ఏంటంటే, ఈ యొక్క ముళ్ళ చెట్టు ఏ చెట్టుని ఎదగనివ్వదు. ఒకవేళ ఎదిగిన ముళ్ళు గుచ్చుకొని ఆ చెట్టు కిందకే అణిగిపోద్ది, అంతేగాని ఆ చెట్టు ఎవరిని కూడా ఎదగనివ్వదు అన్నమాట. అటువంటి ఈ యొక్క ముళ్ళ చె కంచెని వాళ్ళు దే రాజుగా ఎంచుకున్నారు. ఈ లోకంలో ప్రజలు కూడా ఆనాటి ఇశ్రాయేలు దగ్గర నుంచి ఈనాటి ప్రజలందరూ కూడా ఎవరైతే మంచిగా పరిపాలిస్తారో వారిని వీరు ఘనపరచరు, వారు దేవుని యొక్క నిజమైన దే బిడ్డలు అని చెప్పి గమనించరు. దేవునికి వ్యతిరేకంగానే ఈ ముళ్ళ చెట్టు వంటి వారిని ఎన్నుకొని వారిని అనగదొక్కే వారిని వాళ్ళు ఆ విధంగా మరి ఈ యొక్క ఇస్రాయేలీలే కాదు, అన్యజనులు అందరూ కూడా దేవుని యొక్క మాటను మరి లక్ష్య పెట్టకుండా అన్య దేవతల వైపు వెళ్ళడం, దేవుడైన యెహోవా వారిని ఎంతగానో ప్రేమించి ఐగుప్తు బానిసత్వం నుంచి బయటకు తీసుకొచ్చి వారు అడిగిన ఆహారం, వాడు అడిగినటువంటి నీరు, సమస్తం కూడా ఆయన ఇచ్చి ఆ పాలు తేనెలు ప్రవహించే కనాను దేశాన్ని వాళ్ళకి ఇవ్వాలని ఎంతో ఆశపడితే దేవుణ్ణి ఎంతగానో నిరుత్సాహపరిచారు. అలాగా ఈ రోజున ఈ యొక్క దేశంలో కూడా మంచిగా పరిపాలించే వారిని, పేదల్ని బాగా చూసుకునేటువంటి వారిని ఇంకా నమ్మక ద్రోహం చేస్తూనే ఉన్నారు. నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఈ రోజుల్లో కూడా ఆనాటి పరిస్థితే ఈ రోజు కూడా ఉంది. మొన్నటికి మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో మీరు అందరూ కూడా చూశారు, పేదల పక్షపాతిగా ఒక సీఎం పనిచేశాడు. ఆయన ఎంతగానో మరి ప్రజలకు తినడానికి ఆహారం కావాల్సినటువంటి అన్నీ కూడా సమస్తం ఇచ్చాడు. పిల్లలు చదువుకోవడానికి విద్య అన్నీ కూడా సమకూర్చాడు. ఇంటింటికి మరి వృద్ధులైనటువంటి వారికి పెన్షను, ఇలాగా ఎంతగానో మరి ఆయన పేదల పట్ల దేవుని యొక్క ఆజ్ఞను బట్టి దేవుని యొక్క చిత్తం ఏదైతే ఉందో దాన్ని నెరవేర్చడానికి ఆయన సకల విధాలుగా ప్రయత్నం చేశాడు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఎంత కాదనుకున్నా ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా ఆయన చేసినటువంటి ఉపకారం పేద ప్రజలకు ఎంత ఉపకారం చేశాడు అన్నది అందరికీ తెలిసినటువంటి సత్యమే. కానీ ఈ రోజున ప్రజలు ఆయన వద్దనుకున్నారు. ఇదే జరిగింది. ఇప్పటివరకు నేను చెప్పినటువంటి బైబిల్లో ఈ రెండు అంశాలు కూడా అటువంటివే. కాబట్టి వారు ఏం చేశారు? విసర్జించారు, దేవుణ్ణి విసర్జించారు. అదేవిధంగా ఆ యొక్క కథలో కూడా ముళ్ళకంపను కావాలనుకున్నారు. ముళ్ళకంప వల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా? ఒక పండు ఉంటుందా? ఒక ఫలం ఉంటుందా? లేదా ఒక పువ్వు ఉంటుందా? దేనికి పనికిరాదు. దేనికి పనికిరాకపోగా అది గుచ్చుకుంటుంది. ఎంతోమందిని ఈ రోజున అటువంటి కంచెలాంటి ప్రభుత్వాన్ని ఎంచుకున్నారని ఈ విధంగా దేవుని యొక్క ప్రేరేపణతో నేను చెప్తా ఉన్నాను. ఈ రోజున గతంలో కూడా ఈ యొక్క ప్రభుత్వాన్నే చూసాం. ఎంతగా రైతులు చనిపోయారు, ఎంతగా పేదలు బాధపడ్డారు, దారిద్ర్యంలోనే మగ్గిపోయారు. అయినప్పటికీ వాళ్ళు ఎందుకు ఈ విధంగా జరుగుతున్నది? దుష్టుడు ఏదో ఒక విధంగా ప్రజలను మోసం చేస్తూనే ఉంటాడు. ఇదిగో ఇది ఇంత మంచిది, ఇది ఇంత మంచిది, నేను అంతిస్తాను అని చెప్పి ఆశలు రేపి వారి యొక్క చావులకు, వారి యొక్క భయంకరమైనటువంటి పరిస్థితులకు దుష్టుడు తీసుకువెళ్తూ ఉన్నాడు. ఈ రోజున జరిగింది కూడా అదే. నేను ఎందుకు ఈ విధంగా ఆవేదనతో చెప్తూ ఉన్నానంటే, ప్రజలు ఎప్పుడు కూడా ముళ్ళ కంచె వంటి రాజులను, మంత్రులను, ప్రధానమంత్రులను ఎన్నుకోవడానికే ఇష్టపడుతూ ఉన్నారు. ఇది ఇప్పటి చరిత్ర కాదు, నాలుగు వేల ఎనిమిది వందల సంవత్సరాల పూర్వం నుంచి కూడా ఇదే జరుగుతూ ఉంది. దేవుడు ఎంతగానో ఆయన ప్రజలను, ఆయనకి క్రైస్తవులు, యూదులు, ఇస్రాయేలీలు, హైందవులు అని తా తారతమ్యం లేదు. ఒక తండ్రికి పుట్టినటువంటి బిడ్డలు ఎవరైనా సరే ఎన్ని తప్పులు చేస్తున్నా ఆ తండ్రి ఆ బిడ్డలను ప్రేమిస్తాడు. అలాగా తండ్రి అయిన దేవుడు మరి అందరినీ కూడా ప్రేమిస్తూ ఉన్నాడు. కానీ ఆ ప్రేమను వీరు ఎరగలేకపోతూ ఉన్నారు. అంతగా ప్రేమిస్తూ ఉంటే ఆయన్ని విడిచిపెట్టి మరి ఈ లోక ఆశల వైపు, లోకం తట్టు తిరుగు తిరిగి అటువంటి ముళ్ళ కంచె వంటి మంత్రులను, ప్రధానమంత్రులను, ముఖ్యమంత్రులను ఎన్నుకొని వారి జీవితాలను వాళ్ళనే అలుచుకుంటూ ఉన్నారు. నెత్తి మీద ముళ్ళకంప పెడితే ఎలా ఉంటుంది? గుచ్చుకుంటుంది. హృదయంలో అటువంటి బాధాకరమైనటువంటి పరిస్థితుల్ని ఎవరికి వారు తెచ్చుకుంటూ ఉన్నారు. ఇదంతా ఎందుకు జరుగుతుంది అని అంటే దుష్టుని యొక్క ప్రభావమే. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఇకనైనా తెలుసుకోండి. కానీ ఐదు సంవత్సరాలు భరించాల్సిందే. ముళ్ళ కంప కింద ఎవడైనా సేద తీరగలడా? ఆ యొక్క ముళ్ళ కంచె ఎవ ఎక్కడైనా సరే నీడనివ్వగలదా? దాహం తీర్చగలదా? ఆకలి తీర్చగలదా? ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాలు కూడా ప్రజలకు కూడా అదే పరిస్థితి రాబోతూ ఉందని దేవుడు మీకు తెలియజేస్తా ఉన్నాడు. ఇప్పటికైనా ప్రభువుని మీరు నమ్మండి. దేవుని కుమారుడైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. సకల మానవులందరి కోసం తన రక్తాన్ని కార్చి చిల్ కల్వరి సిలువలో కార్చి చనిపోయి తిరిగి లేచినటువంటి గొప్ప దేవుడు. ఆయన్ని కనుక మీరు నమ్మితే ఈ ఐదు సంవత్సరాలు వీరు మిమ్మల్ని పరిపాలించే రీతి బాగలేకపోయినా ఆయన మిమ్మల్ని పరిపాలిస్తాడు. ఆయన మీకు కావలసినవన్నీ కూడా ఇస్తాడు. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, ఇటువంటి ముళ్ళ కంచె వంటి ఈ యొక్క ప్రభుత్వాలని మరి మీరు ఎంచుకుంటూ ఉన్నారు. అది దేవునికి విరుద్ధమైనటువంటి ప్రభుత్వాలు.
అటువంటి ప్రభుత్వాన్ని మీరే ఎంచుకున్నారు కాబట్టి ఈ ఐదు సంవత్సరాలు తప్పనిసరిగా ఆ యొక్క నొప్పి, బాధ, శ్రమ, కష్టము, ఆకలి, దాహము ఇవన్నీ కూడా మరి అనుభవించాల్సిందే. కానీ భయపడకండి, దేవుడు మీకు తోడుగా ఉన్నాడు. ప్రతి విషయంలో దేవుణ్ణి అడిగితే ఆ యొక్క వాటి నుంచి మీకు విడుదలనిస్తాడు. God bless you all. Thank you very much.